నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. మనకి రెండు ఛానళ్ళు ఉన్న సందర్భంగా రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్లో మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్ గొర్రెలు పొట్టేళ్ళు అయితే వస్తాయి. రెండు ఛానల్ పేర్లు వచ్చేసి సీకేఎస్ అగ్రిటెక్ ఛానల్ ఒకటి ఉంది, ఇంకో ఛానల్ పేరు వచ్చేసి CKS News Hunt అనే ఛానల్ పేరు అయితే ఒకటి ఉందండి. అయితే ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏవి చూద్దామండి. దాంతోపాటు మనకి సీకేఎస్ అగ్రిటెక్ ట్రావెల్స్ ఒకటి ఉన్నదండి. ఇక్కడ ట్రావెల్స్లో వచ్చేసి గూడ్స్ వెహికల్స్ అయితే ఉంటాయి. జీవాలు తీసుకెళ్ళడానికి, గొర్రెలు, మేకలు, ఆవులు తీసుకెళ్ళడానికి గూడ్స్ వెహికల్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉంటాయి కదిరి నుంచి. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు ఇవిగానే అందుబాటులో అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే సంతలో వెళ్ళి రేట్లు ఏవి చూద్దాం పదండి. పెద్ద సైజు ఎర్ర పొట్టేళ్ళు అయితే, సారీ ఎర్ర మే మేకపోతులు అయితే ఉన్నాయండి. నా ఎంత ఇవి రెండు జత?
ముప్పై ఏడున్నర చెప్పినారు.
ముప్పై ఏడున్నర ముప్పై ఏడున్నర జత అయితే చెప్తున్నారండి. Thirty seven thousand five hundred జోడి అయితే అడుగుతున్నారా మీరు? పెద్ద అయిపా
అవునా, మా పెద్దయ్య బా పెద్దయ్య.
అడుగుతున్నావా? చూస్తున్నావా? రెండు పళ్ళతో ఉన్నాయంట. ముప్పై ఏడున్నర చెప్తున్నాడు అన్న. ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా? ఒకటి నలభై కేజీలు వస్తాయా? రెండు కలిసి నలభై కేజీలు. రెండు కలిసి బాగున్నానా? రెండు కలిసి నలభై కేజీలు అయితే చెప్తున్నారండి. బాగా పెద్ద సైజులో ఉన్నాయండి. నాలుగు. ఎంతనా? ఎంత చెప్తావా?
లేదు, కొనుక్కునే ఉన్నా.
కొనుక్కున్నారా? ఎంత కొన్నారా?
ఈ డెబ్బై ఏళ్ళు పడినాయా?
డెబ్బై వేలు.
దేవరు ఉందా మాకు కొంచెం.
నాలుగు కలిసి డెబ్బై వేలు పడినాయా? ఎంత చెప్పినారు?
వాళ్ళు ఎనభై ఏళ్ళు దాకా చెప్పిండారు.
ఎనభై వరకు చెప్పింటే డెబ్బై వేలు లాస్ట్ రేట్ అయినాయా? అవునులే. యా ఊరు నుంచిన?
మాది ఏం పల్లెనా?
వేంపల్లి. బండి వచ్చిందా మీదా?
బండి ఆడున్నది, ఆటో ఉన్నది.
ఆటో ఉన్నదా? నాలుగేనా ఇంకా ఏమన్నా కొన్నారా?
ఇది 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 ఒకటి ఇది.
ఇది ఒకటా? ఇది మేకనా?
మేక పదివేలు.
ఇదెంత మేక? పదివేలు. ఈ డెబ్బై వేలు పడినాయి నాలుగు. సరేనా, thanks. నాలుగు పోతులు డెబ్బై వేలతో కొన్నారండి పెద్ద అయిప. ఎన్ని కేజీలు పడచ్చు ఒకటి పెద్దయా? ఇరవై కేజీలతో వస్తాయా?
ఇరవై కేజీలు పడతాయి ఒకటి, ఇరవై కేజీలు.
సరే పెద్ద. మేకల గుంపు అయితే ఉందండి. నా ఎంత మేకలు? ఇరవై వేలా జత? జత మేకలు ఇరవై వేలు అయితే చెప్పినారు. జోడి ట్వంటీ థౌజండ్ అయితే చెప్పినారంట. చూడవచ్చు, జత మేకలు ఇరవై వేలు కట్ట. ఎంతనా ఇవి?
పద్నాలుగున్నర పద్నాలుగున్నర జత.
జత పద్నాలుగా? యావి ఇవన్నీ?
కోతులు కోతులు అన్ని.
మేకపోతులా? మేకపోతులు అండి అన్నీ మొత్తం జత పద్నాలుగు వేలు అయితే చెప్తున్నారు. ఫోర్టీన్ థౌజండ్ జోడి. సరేనా. వెయ్యి వెయ్యి తక్కువకి ఇస్తారు లాస్ట్, పదమూడు వేలు వరకు అవుతుంది.
దగ్గరికే చెప్పేస్తాం మేము.
వెయ్యి దూరం చెప్పుకొని
దూరం చెప్పుకొని పదహారు పదిహేడు పదహారు పదిహేడు చెప్తే ఏం కొనమా, దగ్గరికే చెప్పేయాలా.
పదమూడు వేలు ఫైనల్ రేట్ అయితే అవుతుంది అంటండి. రైట్. పెద్ద అయిప దగ్గర అయితే ఉన్నది. ఎంత పెద్దయా? పదిహేడున్నర. పెద్ద సైజు మేకపోతు పదిహేడు వేల ఐదు వందలు అయితే చెప్పినారు. సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారండి. చూడవచ్చు. రైట్ పెద్దయ్య. కట్ట మేకపోతులు అయితే ఉన్నాయండి. నా ఎంతనా?
పదమూడు వేలు చెప్తాను పా పిల్లచ్చా.
పిల్ల వచ్చి పదమూడు వేలు చెప్తున్నాడు అన్న. ఒకటి పదమూడు వేలు అయితే చెప్ ఎట్లా ఇస్తారన్నా?
ఇరవై ఆరు వేలు జత, ఇరవై ఆరు వేలు.
జత ఇరవై ఆరు వేలు.
ఇంకో వెయ్యి రూపాయలు తగ్గించుకొని ఇరవై ఐదు వేలు ఇస్తా.
ఇంకో వెయ్యి రూపాయలు తగ్గించుకొని ఇరవై ఐదు వేల వరకు జత ఇచ్చేస్తారా? ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా?
పడదు బా, పదహారుకే పదిహేడు కావచ్చు. ఒకటి ఈ రెండు పిల్లలు చిన్నగా ఉన్నారు, వాటికి అవి అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట.
పద అవునులే, అది నల్లది కొంచెం ఎక్కువ వస్తుంది.
నల్లది దిదే
ఎన్ని ఉన్నాయి ఇవి?
ఉన్నాయి కాబట్టి మొత్తం పదకొండు పిల్లలు ఉన్నాయి పా.
ఎన్ని ఉన్నాయినా? పదకొండు పిల్లలు ఉన్నాయి. ఇరవై ఆరు వేలు జత లాస్ట్ రేట్ ఇస్తారా?
లే ఇరవై ఐదు,
ఇరవై ఐదా? సరేలే.
ఇరవై ఆరు చెప్తాము, ఇరవై ఐదు ఇస్తాం.
ఇరవై ఆరు చెప్తారు, ఇరవై ఐదు వేలు అయితే లాస్ట్ రేట్ అయితే ఇస్తారు జత మేకపోతులు. రైట్ నా. ఇవి ఒక కట్ట మీడియం సైజు మేకపోతులు అయితే ఉన్నాయండి.
పైసా మీ ఊళ్ళో.
ఎంత చెప్పినా?
పదమూడు వేల ఐదు వందలు చెప్పినాను సార్.
పదమూడు వేల ఐదు వందలు. అన్నీ మేకపోతులా ఇవన్నీ?
అన్ని మేకపోతులు.
అన్నీ మేకపోతులు పదమూడు వేల ఐదు వందలు చెప్పినారు. ఎట్లా అడుగుతున్నా, ఎట్లా ఇస్తారన్నా?
పదకొండున్నరకు అడుగుతున్నారు.
పదకొండున్నరకు అడుగుతున్నారు. లాస్ట్ రేటు
లాస్ట్ ఇచ్చేది పన్నెండున్నర.
పన్నెండున్నర, పన్నెండు వేల ఐదు వందలు లాస్ట్ రేట్ అయితే. ఎన్ని ఉన్నాయి ఇవి?
నలభై.
నలభై మేకపోతులు.
డైలీ చూస్తా నేను సెల్లులో, యాసంత యాసంత తిరుగుతాను.
అవునులే అవునులే. యా ఊరునా మీది?
తప్పేవారిపల్లి మల్లెపల్లి.
తప్ప తప్పిటోరపల్లి, మల్లేపల్లి. సరే అన్న,
సెల్లు పడిపోయి చూడు, మేకను మళ్ళీ అమ్ముదు.
రైట్ నా, thanks.
పట్టుకో, బయట పట్టుకో.
నా మేకపోతులా అన్నీ ఇవా?
పోదులే.
ఎంత చెప్తున్నా?
పదిన్నరేనా? పదిన్నర అడుగు. పదహైదున్నరతో చెప్పినా.
పదహైదున్నరతో జత, పదహైదున్నరతో అయితే కట్ట మీద అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, జత మేకపోతులు సన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి అన్నీ. మేకలు ఇవి
ఇరవై ఒకటి చెప్తాను.
ఇరవై ఒకటా జత మేకలు ఇరవై ఒకటి అయితే చెప్. పిల్లలు రెండు పిల్లలు కాళ్ళ కింద.
రెండు పిల్లలు కావాలి.
ఇరవై ఒక్క వెయ్యి జత అయితే చెప్తున్నారండి కదిరి సంతలో పెద్ద సైజు మేకలు. ఎంత పెద్ద మేకపోతులు?
పదహారున్నర చెప్తున్నా.
పదహారున్నర చెప్పినారన్న. లాస్ట్ ఇచ్చేదినా?
లాస్ట్ ఇంకా రాలే, ఎవరు అడగలే.
ఇంకా బేరాలు కాలేదా?
కాలే.
అన్నీ మేకపోతులేనా?
అన్నీ మేకపోతులే.
ఎన్ని కేజీలతో పడవచ్చునా మాంసం?
ఉంటాయి తొమ్మిది పది వస్తాయి.
తొమ్మిది పది, పది కేజీలు యావరేజ్ పెట్టుకోవచ్చు అంట.
వస్తాయి.
పదహారున్నర చెప్తున్నారు. ఎంత పదహైదు వరకు అవుతుందా లాస్ట్ రేటు? పదహైదు వేల వరకు లాస్ట్ రేట్ కావచ్చు. అంటే ఎన్ని ఉన్నాయి అవి?
పంతొమ్మిది.
పంతొమ్మిది ఉన్నాయి. Right, thanks. నా ఇవి ఎట్లానా పోతులా అన్నీ? ఎంత మేకపోతులా?
పద్నాలుగు వేలు
పద్నాలుగు వేలు జత మేకపోతులు పద్నాలుగు వేలు అయితే చెప్తున్నారండి. ఫోర్టీన్ థౌజండ్ జోడి. ఇచ్చేదినా?
ఇచ్చేది కొంచెం.
కొన్నారా? ఎంత చెప్పినారు వాళ్ళు?
వాళ్ళు పదహైదు వేలు చెప్పినారు.
పదహైదు వేలు చెప్పింటే పద్నాలుగు కొన్నారా? ఇవేనా కొన్ని ఇంకా కొన్నారా?
ఇవే
ఎన్ని ఉన్నాయి ఇవి?
ఈ పదకొండు ఉన్నాయి.
పదకొండు. రైట్ నా, thanks. పోతులా అన్నీ ఇవా?
మేరకల్లా
మరకల మేక మరకలు ఎంతనా జత?
పద్నాలుగు చెప్పినాను.
పద్నాలుగున్నర చెప్పినారు. జత పద్నాలుగున్నర అయితే చెప్పినారు. మేక మరకలు జోడి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి అయితే చెప్పినారు.